Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ nuvvula laddu. స్టవ్ పైన కడాయిని పెట్టుకుని నువ్వులు వేసి వేయించుకోవాలి. చిన్న మంట పెట్టేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇవి పావు కేజీ నువ్వులు. నువ్వుల్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం రోజు పిల్లల్ని పాలు తాగండి పాలు తాగండి అని అంటాం కదా, వాళ్ళు పాలు తాగకపోయినా పర్వాలేదు, రోజు ఒక నువ్వుల లడ్డు తినిపిస్తే చాలు, మంచి కాల్షియం వాళ్ళకి చేరుతుంది. వీటిని లో ఫ్లేమ్లోనే ఇలా బాగా వేయించేసుకుని ఇవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. చల్లారిన ఈ నువ్వులను సగం వరకు మిక్సీ జార్లో వేసుకుని కచ్చాబచ్చాగా మిక్సీ పెట్టుకుని ఇదే ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మరలా కడాయిని పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యిని వేసి తురుముకున్న బెల్లం ఒక కప్పు వరకు తీసుకున్నాను. దీనిలో కాస్త బెల్లం ఉంచి మిగతా బెల్లాన్ని వేసుకుని బెల్లాన్ని కూడా తక్కువ మంటపైనే కరిగించుకోవాలి. తీపి మీరు తినేదాన్ని బట్టి కాస్త అటు ఇటుగా వేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం కరిగి ఈ విధంగా వచ్చేయాలి. ఇప్పుడు పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ కాస్త బెల్లాన్ని కూడా వేసేసుకుని కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరగనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు నువ్వులను వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ పైనే అలాగే ఉంచి కలుపుతూ ఉన్నామంటే నువ్వులుండలు గట్టిపోయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలిపేసుకుని వెంటనే ప్లేట్లోకి తీసేసుకోండి. మనం చేత్తో పట్టుకునే వేడున్నప్పుడు చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. మనకు కావలసిన సైజులో పెద్దవైనా చిన్నవైనా మనకి నచ్చిన షేప్లో చిన్న ఉండలుగా చేసేసుకుని పెట్టుకోవటమేనండి. ఇలా చేస్తే పాకం గట్టిపడదు, నువ్వులుండలు కూడా మెత్తగా వస్తాయి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.